Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. ప్రతిరోజు మన ఇంట్లోన కిచెన్లోన చేసుకునే పనులను సింపుల్గా చేసుకొని మనకి పనికిరాని వస్తువులను ఎలా యూజ్ చేసుకొని మన మనీతో పాటు టైంని సేవ్ చేసుకోవడానికి చాలా మంచి టిప్స్ని అయితే ఈ వీడియో షేర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము.
మనలో
చాలా మందికి కూడా అన్వాంటెడ్ హెయిర్ అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. సో ఇలా అన్వాంటెడ్ హెయిర్ ఫేస్ మీద పోవాలి, అలాగే ఫేస్ కూడా బ్రైట్గా నీట్గా ఉండాలంటే న్యాచురల్ పద్ధతిలోనే ఇంట్లోనే ఈజీగా ఒక ప్యాక్ని అయితే రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కూడా గోధుమ పిండిని వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కూడాను కొంచెం పసుపుని అయితే వేసేసుకొని ఈ విధంగా ఒక రెండు స్పూన్ల వరకు కూడాను పచ్చిపాలను అయితే వేసుకోండి. పచ్చిపాలు ప్లేస్లో మీరు రోజు వాటర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పదార్థాలన్నీ కూడా మనకి వంటగదిలోనే దొరుకుతూనే ఉంటాయండి. చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్ళి సో చాలా చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటారండి. ఇవేవీ లేకుండా పాతకాల పద్ధతిలోనే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని, రూపాయి ఖర్చు లేని, అందరి స్కిన్కి సెట్ అయ్యే ప్యాక్ అండి ఇది. సో మీరు గోధుమ పిండి ప్లేస్లో అయితే చక్కగా శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు, వరిపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. లేదంటే మూడింటిని కూడా సగం సగం యాడ్ చేసుకోవచ్చు. సో మనకి గోధుమ పిండి అనేది కొంచెం థిక్గా అంటే కొంచెం థిక్నెస్గా ఉండడం వలన ఫేస్ మీద ఉండే అన్వాంటెడ్ హెయిర్ అనేది సింపుల్గా రిమూవ్ చేయడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చాలామంది కూడా నన్ను అడిగారు, అన్వాంటెడ్ హెయిర్ ఫేస్ మీద వచ్చేస్తుంది, అది ఎలా పోవాలని. సింపుల్గా చిన్న చిన్న హెయిర్ అనేది మనకు వచ్చేటప్పుడు సింపుల్గా ఇలా మీరు వారానికి ఒక్కసారి కానీ లేదంటే నెలకి రెండు మూడు సార్లు కానీ మన ఫేస్కి, నెక్కి, ఇలా హ్యాండ్స్కి అప్లై చేసామనుకోండి, అన్వాంటెడ్ హెయిర్ అనేది పోవడమే కాకుండా ఫేస్ కూడా చాలా చాలా నీట్గా ఉంటాయి. మగ్గు మచ్చలు ఇలాంటివన్నీ పోతాయండి. స్కిన్ అనేది మీరు ఇలా ప్రతిసారి కూడా ట్రై చేయడం వలన స్కిన్ కూడా చాలా బ్రైట్గా వైట్గా తయారవడం మీరు అబ్జర్వ్ చేస్తారు. ఎవరైనా ట్రై చేయొచ్చు, ఆడవారైనా మగవారైనా. పూర్తిగా డ్రై అయిన తర్వాత నీట్గా మనం ఒక్కసారి మసాజ్ లాగా చేసేసుకొని వాష్ చేసుకున్నట్లయితే స్కిన్ అనేది అబ్జర్వ్ చేయడం మీరు చూస్తారండి. సో అన్వాంటెడ్ హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుంది, స్కిన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ని అయితే చూద్దాం. మనం నార్మల్గా ఏంటంటే జ్యూసెస్ కానీ డ్రింక్స్ కానీ తాగేసిన తర్వాత ఆ బాటిల్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా, వీటితో కూడా మనకి ఇంట్లో చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయి. సో నేను ఇక్కడైతే డ్రింక్స్ని చిన్న సైజు బాటిల్స్ అయితే తీసుకున్నానండి. చూడడానికి కూడా చాలా బాగుంటాయి చిన్న బాటిల్స్ అయితే. కిచెన్లో కూడా మనం ఆర్గనైజర్గా చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనమైతే హాఫ్ వరకు కూడా కట్ చేసేసుకొని ఎక్కడ కూడా ఇజ్జులు అనేవి లేకుండా ఇలా మనం కత్తెరతో చక్కగా కట్ చేసుకున్నామన్నట్టే బాటిల్స్ అన్ని సమానంగా ఉంటాయి, చాలా నీట్గా కూడా ఉంటాయండి.
అయితే.
అలాగే మనం ఇందులో ఏవైనా సరుకులు అనేవి వేసేటప్పుడు తడి తగలకుండా లోన ఏదైనా తడి కనుక ఉన్నట్లయితే సింపుల్గా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నట్లయితే సరుకులు కూడా పాడైపోకుండా ఉంటాయండి. కిచెన్లో ఉన్న చిన్న చిన్న బాటిల్స్ తోటి మనం అందంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈ విధంగా కట్ చేసేసాను కదా. ఇలా కట్ చేసిన వాటిల్లో మనం జీలకర్ర, వాము ఇలా చిన్న చిన్నవి ప్రతిరోజు ఎక్కువగా వాడేవన్నిటిని కూడా కొంచెం కొంచెం వేసేసుకొని కిచెన్లోని ఈ విధంగా మనం సెట్ చేసేసుకున్నాం అనుకోండి. చూడండి, పైన కూడా క్యాప్ ద్వారా ఈ విధంగా మనం వాడుకున్నాం అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వేస్ట్ అయినా పడేసే వాటితోటి ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని అయితే చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా కిచెన్లోన మనము అల్లం వెల్లుల్లి దంచడం కోసం కానీ ఇలా ఏదో ఒకటి దంచడం కోసం రుబ్బురోలు అనేవి ఇటువంటి వుడెన్ ఐటమ్స్ కానీ లేదంటే రాయి లాంటివి గట్రా వాడుతూ ఉంటాం. కానీ ప్రతిసారి కూడా మనమైతే దీన్ని వాష్ చేయమండి, దంచేసి పక్కన పెట్టేసి అలా కిచెన్లోనే వదిలేస్తూ ఉంటాము. నైట్ టైం కిచెన్లోనే మనకి బల్లులు, బొద్దింకలు ఇలా మన kitchen ఏరియాలో రకరకాల క్రిమి కీటకాలు అనేవి ఉంటాయండి. అవి మన కళ్ళకు అస్సలు కనిపించవు. నెక్స్ట్ టైం వీటిలో వాడాలంటే మళ్ళీ కూడా మనం వాష్ చేసుకొని వాడం కదా, అలాంటప్పుడు ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇలా కిచెన్లోన ఇటువంటి చిన్న చిన్న రుబ్బు రోల్స్ మీద ఎటువంటి బల్లులు, బొద్దింకలు లేదంటే డస్ట్ పార్టికల్స్, దుమ్ము ధూళి పడకుండా ఉండాలంటే ఇటువంటి ఏదైనా గ్లాస్ అనేది కొంచెం పెద్దదిగా ఉన్నది తీసేసుకొని చిన్న చిన్న రుబ్బు రోలుకి ఈ విధంగా సెట్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్లోని ఇటువంటివన్నీ కూడా చాలా చాలా నీట్గా ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకా ఫోర్త్ టిప్ని అయితే చూద్దామండి. ఒక్కొక్కసారి మనం బీరువాలో ఉన్న పట్టు చీరలు కానీ లేదంటే డ్రెస్సెస్ కానీ పెట్టేసిన తర్వాత కొన్ని రోజులకి వాడాలనుకునేటప్పుడు ఏదో రకమైన స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా, ముక్కంపు లాంటిది గట్టను వచ్చేస్తూ ఉంటుంది. అలాగే బట్టలు కూడా ఎక్కువ రోజులు నిలవ ఉండడం వలన ఏంటంటే చిరిగిపోయేటట్టు అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు అప్పటికప్పుడు వేసుకొని వెళ్ళాలి అనుకున్నట్లయితే ఎటువంటి వాష్ చేయకుండా, ఎటువంటి పర్ఫ్యూమ్స్ అనేవి పూయకుండా సింపుల్గా అప్పటికప్పుడు వాష్ చేసి ఇస్త్రీ చేసినట్లయితే ఎలా ఉంటుందో అలానే మనమైతే హ్యాపీగా వాడుకోవచ్చండి. ఆల్రెడీ ఈ టాప్ అనేది నేను ఇస్త్రీ చేసి బీరువాలో పెట్టి చాలా రోజుల తర్వాత వాడదాం అనుకునేసరికి ఏదో రకమైన బ్యాడ్ స్మెల్ వచ్చింది. ఇలా బ్యాడ్ స్మెల్ వచ్చేటప్పుడు సింపుల్గా ఏమీ లేదంటే కొంచెం అంటే కొంచెం బేకింగ్ సోడా అనేది కిచెన్లో ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా తీసేసుకొని మనం వేసుకోవాలనుకునే నిల్వ ఉంచేసుకునే బట్టలు అనేవి ఉంటాయి కదా, వాటి మీద కొంచెం ఈ విధంగా వేసుకోండి. దీనివల్ల మనకి ఏంటంటే బ్యాక్టీరియా లాంటిది గట్టున్న బట్టల మీద ఉంటుంది కదా, అదంతా పోతుందండి. అలాగే బట్టలు కూడా ముక్కంపు అనేది రాకుండా ఉంటుంది. కొంచెం బట్టల నిండా స్ప్రెడ్ చేసుకొని ఒక క్లాత్ తోటి మొత్తం కూడా ఇలా క్లీన్ చేస్తున్నట్లు మొత్తం కూడా వేసిన పౌడర్ అంతా కూడా బయటకు పోయేటట్టు క్లీన్ చేసేసుకొని రెండు మూడు సార్లు కిందకి ఒక్కసారి గట్టిగా కొట్టేసుకొని ఎండలో ఆరబెట్టేసుకోండి. ఎండ లేకపోతే ఫ్యాన్ కింద అయినా కూడా ఒక రెండు నిమిషాలు జస్ట్ మనం ఇలా ట్యాప్ చేసేసి ఆరబెట్టి వేసుకున్నాం అనుకోండి, బట్టల నుండి వచ్చే ముక్కంపు అనేది ఏమీ ఉండదు. బట్టలు చాలా నీట్గా ఉంటాయి. వాష్ చేయవలసిన అవసరం లేదు, ఐరన్ చేయవలసిన అవసరం లేదు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఐదవ టిప్ని అయితే చూద్దాము. ప్రతిరోజు మనం పళ్ళు తోముకోవడానికి పేస్ట్ అనేది యూజ్ చేస్తూనే ఉంటాము. ఈ పేస్ట్ అనేది అయిపోయిన తర్వాత లోన చాలా వరకు ఉంటుందండి, కొంతమంది పడేస్తూ ఉంటారు. ఇలా వేస్ట్ చేసుకోకుండా పేస్ట్ అనేది ఎండింగ్ వరకు కూడా మనం వాడాలంటే సింపుల్గా ఎలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఏమీ లేదు, ఒక టూత్ పిక్ పొలం తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి పై వరకు ఇలా మనం అయితే ఒక్కసారి ట్యాప్ చేసామంటే పేస్ట్ అంతా దగ్గరికి వచ్చేస్తుంది. తర్వాత మనం వాడుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుందండి. ఉదయం పూట మనం పేస్ట్ ఇలా నొక్కేసరికి బొట్టలు అనేది చాలా పెయిన్ అనేది వచ్చేస్తుంది కదా, అది ఏది లేకుండా పేస్ట్ కూడా వేస్ట్ అవ్వకుండా అలా సింపుల్గా వాడేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సో కిందనంతా కూడా ఖాళీ అయిపోయింది కదా, దాన్ని అంతా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని చక్కగా క్లిప్ పెట్టుకున్నామంటే హ్యాపీగా పేస్ట్ అంతా కూడా ఎండింగ్ వరకు వాడుకోవచ్చు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆరో టిప్ని అయితే చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేసి ఉంటారండి. ఫ్రిడ్జ్ అనేది ఒక్కొక్కసారి ఏవైనా ఫుడ్ ఐటమ్స్ పెట్టేటప్పుడు ఆ ఫుడ్ ఐటమ్స్ ఫ్రిడ్జ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయగానే ఏదో రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదండి. ప్రతిసారి క్లీన్ చేయలేము, ఒక్కోసారి క్లీన్ చేసినా కూడాను బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఈ బ్యాడ్ స్మెల్ మొత్తం పోవాలంటే సింపుల్గా ఒక మంచి చిట్కానైతే తెలుసుకుందామండి. ఏమీ లేదు, జస్ట్ మనకి ఆనియన్ అనేది ఉంటుంది కదా, సో ఆనియన్ని తొక్క తీసేసుకొని నార్మల్గా మనమైతే దీన్ని చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా మనమైతే గ్రేటర్ తోటి చిన్నగా అయితే తరిమేసుకోవచ్చు అండి. ఏంటంటే ఫ్రిడ్జ్ అనేది మనము ఫుడ్ పార్టికల్స్ అనేవి పెట్టేటప్పుడు, అంటే నేను ఫ్రిడ్జ్లోనైతే జాక్ ఫ్రూట్ అనేది పెట్టానండి. సో జాక్ ఫ్రూట్ అనేది బాక్స్లో పెట్టి పెట్టినా కూడా ఫ్రిడ్జ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి డోర్ ఓపెన్ చేసిన ప్రతిసారి అదే రకమైన స్మెల్ అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాను అనమాట. అలాంటప్పుడు ఈ చిట్కా అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఉల్లి అనేది తరిమేసుకున్నాం కదా, దీంట్లోనే కొంచెం అయితే కోల్గేట్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ రెండు కూడా మనకి ఫ్రిడ్జ్లో ఉండే దుర్వాసన అబ్జర్వ్ చేసుకోవడానికి చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. రెండింటిని కూడా మిక్స్ చేసేసుకొని హాఫ్ వరకు కూడా వాటర్ని అయితే వేసుకోండి. ఫ్రిడ్జ్ అనేది మనం ఖచ్చితంగా వీలుని బట్టి నెల రెండు నెలలకు ఒకసారి పూర్తిగా మనమైతే క్లీన్ చేసుకోవాలండి. ఒక్కోసారి ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ వచ్చేస్తుంది అనుకున్నట్లయితే, క్లీన్ చేసుకోలేము అనుకున్నట్లయితే సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ సిల్వర్ ఫాయిల్ కానీ మనం ఈ బాక్స్కి ఇలా సెట్ చేసేసుకోండి. సో ఇలా సెట్ చేసేసుకొని హోల్స్ అనేవి చుట్టూ కూడా పెట్టేసుకోండి. ఎందువల్లంటే మనము నైట్ అంతా దీన్ని ఫ్రిడ్జ్లో వదిలేయాల్సి ఉంటుందండి. మొత్తం ఫ్రిడ్జ్లో ఉండే మూల మూలలో మొత్తం స్మెల్ కూడాను ఇది అబ్జర్వ్ చేసేస్తుంది అన్నమాట. దానివల్ల మన ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఫ్రెష్గా కూడా ఉంటుంది. అలాగే బ్యాక్టీరియా లాంటిది ఏది ఉన్నా కూడాను మొత్తం కూడా పోతుందండి. సో ఈ విధంగా నేనైతే ఫుల్గా హోల్స్ అనేవి పెట్టేసుకొని దీన్ని తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్ ఎప్పుడైనా స్మెల్ వస్తుంది అనుకున్నట్లయితే ఇలా మనం తీసుకొని వెళ్ళి నైట్ అంతా ఇలా ఒక రోజు వదిలేసామనుకోండి, ఫ్రిడ్జ్లో మూల మూలలో ఉండే బ్యాక్టీరియా లాంటిది కానీ బ్యాడ్ స్మెల్ అంతా కూడాను ఈ వాటర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. మీరే అబ్జర్వ్ చేస్తారు. ఎప్పుడైనా ఫ్రిడ్జ్ ఇంట్లో స్మెల్ వచ్చింది అన్నట్లయితే సింపుల్ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఒక రోజంతా కూడా ఇలా వదిలేసానండి. నెక్స్ట్ డే మళ్ళీ కూడా మీరు ఈ వాటర్ని స్మెల్ చేసి చూడండి, పూర్తిగా కూడాను బ్యాడ్ స్మెల్ అనేవి వచ్చేస్తాయి. సో నేనైతే నెక్స్ట్ డే తీసేస్తున్నానండి. ఈ వాటర్ను కూడా మనం పడేయవలసిన అవసరం లేదు, ఆల్రెడీ పేస్ట్ వేసాము. ఆనియన్ కూడా మనకు కొంచెం ఘాటు పదార్థం కాబట్టి మన బాత్రూంలోని వాటర్ ట్యాప్స్ క్లీన్ చేసుకోవచ్చు, సింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి వాటర్ని పడేయకుండా. చూసారు కదా, స్మెల్ మొత్తం కూడా వాటర్ అనేది అబ్జర్వ్ చేసేసింది. సరే, ఎప్పుడైనా ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేసుకోలేము, బ్యాడ్ స్మెల్ వస్తుంది అన్నట్లయితే సింపుల్గా ఇలా ట్రై చేయండి, బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియోలో అయితే tips. I hope tips use అయ్యాను అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.